పద్దెనిమిది నెలల సుదీర్ఘ విరామం తర్వాత తెలంగాణ కేబినెట్ విస్తరణ కొంతవరకు పూర్తయింది. అట్లాగే ఆ కొత్త మంత్రులు ముగ్గురు మంత్రులు ప్రమాణ స్వీకారం చేసిర్రు. వాళ్లకు శాఖల కేటాయింపు కూడా పూర్తయిపోయింది. మంత్రుల శాఖల కేటాయింపుల్లో భారీగా మార్పులు ఉంటాయని చెప్పి రకరకాల ఊహాగానాలు వచ్చినాయి. ఈ ఊహాగానాలన్నింటికీ చెక్ పెడుతూ పాత మంత్రుల శాఖలో ఎట్లాంటి మార్పులు లేకుండా ఆల్రెడీ సీఎం revanthreddy దగ్గర ఉన్న పదకొండు శాఖల్లోనే కొన్నింటిని తీసి ఈ కొత్త మంత్రుల ముగ్గురికి తలా ఒక రెండు మూడు ఇచ్చిర్రు. మిగతా మంత్రుల శాఖల్ని టచ్ కూడా చేయలేదు. అయితే ఒక ఇద్దరు ముగ్గురు మంత్రుల శాఖల్ని మార్చాలని చెప్పి సీఎం revanthreddy గట్టిగా నిర్ణయించుకున్నప్పటికీ ఢిల్లీ వెళ్ళిన తర్వాత అట్లాంటి వ్యవహారాలు ఏమొద్దు, ఈ కొత్త మంత్రులకి మీ దగ్గర ఉన్న శాఖల్ని కొన్నింటిని అడ్జస్ట్ చేసేయండి అని చెప్పి క్లియర్ గా చెప్పి పంపించేసిర్రు అని చెప్పి తెలుస్తుంది. దానికి అనుగుణంగానే revanthreddy ఢిల్లీ నుంచి వచ్చి సిఎస్ దగ్గర కూర్చొని ఈ మంత్రుల శాఖలకు సంబంధించిన డీటెయిల్స్ ని బయట పెట్టిర్రు. ప్రస్తుతానికి చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం vivek కి కార్మిక శాఖ అండ్ మైనింగ్ శాఖ రెండు మంచి ఇంపార్టెంట్ శాఖలే. గతంలో vivek వాళ్ళ ఫాదర్ కాకా వెంకటస్వామి, గుడిసెల వెంకటస్వామి అని కూడా పిలిచేవాళ్ళు ఈయన్ని. ఈయన కేంద్ర కార్మిక శాఖ మంత్రిగా పనిచేసిర్రు. సో ఇప్పుడు vivek కి రాష్ట్ర కార్మిక శాఖ మంత్రిగా రావడం పైన కూడా ఆయన కొంచెం సంతోషంగా ఉన్నట్లు తెలుస్తుంది. నెక్స్ట్ అడ్లూరి లక్ష్మణ్, ఈయన ధర్మపురి ఎమ్మెల్యే, మంత్రి శ్రీధర్బాబుకు సన్నిహితుడు. ఈయనకు ఎస్సీ ఎస్టీ బీసీ సంక్షేమ శాఖతో పాటు మైనార్టీ సంక్షేమ శాఖ కూడా ఇచ్చిర్రు. And next Makthal M L A Vakiti Srihari, ఈయనకి పశుసంవర్ధక శాఖతో పాటు మత్స్య శాఖ, పోర్ట్ శాఖ, యువజన సర్వీసులు, కల్చరల్ ఈ నాలుగైదు శాఖల్ని ఈయనకు అప్పచెప్పేసేసిర్రు. కీలకమైన హోము, మున్సిపల్, విద్య ఈ మూడు శాఖలు ముఖ్యమంత్రి దగ్గరనే ఉండిపోయినాయి. యాక్చువల్గా ఈ మూడు శాఖల్ని అడ్జస్ట్ చేస్తారు కొత్త మంత్రులకి అని చెప్పేసి చాలా మంది భావించారు. కానీ అట్లాంటిది ఏం జరగలేదు. కీలకమైన మూడు శాఖల్ని సీఎం revanthreddy ఆయన దగ్గరనే పెట్టుకొని మిగతా శాఖల్లో కొన్నింటిని ఈ కొత్త మంత్రులకు అడ్జస్ట్ చేసిర్రు. హోము, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, అట్లాగే విద్యాశాఖ, ఈ మూడు శాఖలు కీలకం. ఈ మూడు శాఖల్ని సీఎం revanthreddy తన దగ్గరే పెట్టుకోవడం మీద కేబినెట్ లో తీవ్రమైన అసంతృప్తి వస్తున్నట్లు తెలుస్తుంది. మన రాష్ట్రం కానీ స్వతంత్ర భారతంలో మిగతా రాష్ట్రాల్లో కానీ ఎక్కడైనా హోంశాఖకి ప్రత్యేక మంత్రి లేకపోవడం అనేది ఆశ్చర్యకరమే. ఎందుకంటే ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి కూడా హోంశాఖకి ప్రత్యేకంగా మంత్రిని పెట్టకుండా ఉండలేదు. ఏదో అత్యవసర సందర్భాల్లో ఒకటి లేదా రెండు నెలలు ఆ శాఖల్ని ముఖ్యమంత్రులు తమ దగ్గర పెట్టుకున్నా ఆ తర్వాత ఇవి కీలకమైన శాఖలు కాబట్టి ఇట్లాంటి వాటికి ఖచ్చితంగా మంత్రులను ఏర్పాటు చేసిర్రు. కానీ ఎందుకో తెలియదు సీఎం revanthreddy మాత్రం ఈ మూడు శాఖల్ని తన దగ్గరే పెట్టుకుంటున్నాడు. అంతేకాదు ఈ మూడు శాఖలకి మంత్రులు లేకపోవడం వల్ల రకరకాల సమస్యలు వస్తున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే హోంశాఖకి ప్రత్యేకంగా హోంమంత్రి లేకపోవడం వల్ల శాంతి భద్రతలు అదుపు తప్పుతున్నాయి రాష్ట్రంలో అనే భావన ప్రజల్లో చాలా గట్టిగానే వెళ్తుంది. అంతేకాదు విద్యాశాఖ పరిస్థితి కూడా అట్లే ఉంది. లాస్ట్ ఎడ్యుకేషన్ ఇయర్ లో ఈ గవర్నమెంట్ స్కూల్స్, గవర్నమెంట్ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ ఇష్యూస్ జరిగి యాభై మంది వరకు స్టూడెంట్స్ చనిపోయారు. వందలాది మంది స్టూడెంట్స్ నెలల తరబడి హాస్పిటల్స్ లో అడ్మిట్ అయ్యి చికిత్స తీసుకున్నారు. ఇంత జరుగుతున్నా మరి ఎందుకు ఆ శాఖలకి ప్రత్యేకంగా మంత్రుల్ని పెట్టట్లేదు అనేది మాత్రం ఆశ్చర్యకరమైన విషయమే. అయితే కొన్ని ఊహాగానాలు మాత్రం వస్తున్నాయి. అదేంటంటే ప్రస్తుతానికి ఏ శాఖ ఎలా ఉన్నా హోంశాఖను మాత్రం తన దగ్గరే ఉంచుకోవాలని చెప్పి సీఎం గట్టిగా డిసైడ్ అయినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఇది ఒక మోనోపాలి కాదు, ఒక ప్రాంతీయ పార్టీ కాదు. కాంగ్రెస్ పార్టీలో ప్రతి వ్యక్తికి వ్యక్తిగత స్వాతంత్రం ఉంటుంది. ఒక ముఖ్యమంత్రి నిర్ణయాల మీద ఆధారపడి గవర్నమెంట్ నడవదు అన్న విషయం ముఖ్యమంత్రికి కూడా తెలుసు. అందుకే పొరపాటున హోంశాఖ గనక తన చేయి జారిపోయి వేరే వ్యక్తికి ఇస్తే ఆ వ్యక్తి తన నిర్ణయాలను పాటించకపోవచ్చు. అంతేకాదు, బీఆర్ఎస్ నేతల్ని ఇరుకున పెట్టడానికి కేసుల్నే ప్రధాన ఆయుధాలుగా ఉపయోగించాలి అని చెప్పి సీఎం revanthreddy భావిస్తున్నట్లు తెలుస్తుంది. దానికి అనుగుణంగానే వేరే వ్యక్తి చేతికి ఈ శాఖ వెళ్ళిపోతే బీఆర్ఎస్ నేతల్ని ఇరుకున పెట్టడానికి తనకు అవకాశం ఉండకపోవచ్చు అని ముఖ్యమంత్రి భావిస్తున్నాడంట. అంతేకాదు, ప్రస్తుతానికి సీఎం revanthreddy పాలనంతా కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచే నడుస్తుంది. గతంలో కేసీఆర్ సీఎం గా ఉన్నప్పుడు సెక్రటేరియట్ కి రాలేదు అని చెప్పి నానాయాగి చేసిన ఇప్పుడున్న ముఖ్యమంత్రి కూడా సెక్రటేరియట్ కి వెళ్ళట్లేడు. మొత్తం ప్రతి సమీక్ష, ప్రతి రివ్యూ అన్ని కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచే నడిపిస్తున్నాడు. అది హోంశాఖ అధీనంలో ఉంటుంది. హోంశాఖ గనక ప్రత్యేకంగా మంత్రి వస్తే కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి, అది ఎంతో సేఫ్ అండ్ సెక్యూర్ ప్లేస్, అట్లాంటి ప్లేస్ నుంచి ముఖ్యమంత్రి రివ్యూలు చేయడానికి అవకాశం ఉండకపోవచ్చు. హోంశాఖని వేరే వ్యక్తికి అప్పగించకపోవడానికి ఇది కూడా ఒక ప్రధాన కారణంగా కనిపిస్తుంది. అంతేకాదు, మరొక ముఖ్యమైన శాఖ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్. ఒకవేళ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ గనక వేరే వాళ్ళకి అప్పచెప్తే జిహెచ్ఎంసీ లాంటి కీలకమైన ప్రాంతం మీద తాను పట్టు కోల్పోతాను అన్న భయం కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిలో ఉంది. అంతేకాదు, సీఎం revanthreddy మానస పుత్రిక హైడ్రా, హైడ్రా అనేది పూర్తిగా పనిచేసేది మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కిందనే. సో హైడ్రా మీద కూడా తాను పట్టు కోల్పోకుండా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ని వేరే వాళ్ళకి ఇవ్వట్లేదు అనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. సో ఇందులో వాస్తవాలు అవాస్తవాలు ఎలాగున్నా ఈ శాఖలు ముఖ్యమంత్రి దగ్గరే ఉంటే అందులో ప్రగతి కుంటుపడుతుంది అనేది మాత్రం వాస్తవం. ఎందుకంటే ముఖ్యమంత్రికి రకరకాల పనులు ఉంటాయి. తను అన్ని శాఖల మీద రివ్యూ చేసే పరిస్థితి ఉండకపోవచ్చు. పరిపాలనా విషయాలు ఇట్లాంటి వాటి దృష్ట్యా ముఖ్యమంత్రి ఎప్పుడు బిజీగా ఉంటారు. ఇట్లాంటి వ్యక్తి కొన్ని కీలకమైన శాఖలు తన దగ్గర పెట్టుకోవడం వల్ల ప్రగతి కుంటుపడుతుంది అనేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఇది వాస్తవమేనా? దీనిపై మీ అభిప్రాయం ఏంటి? కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం Fourth Estate channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.